అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 84వ భాగం. రచయిత జయ సుజాత గారు. పిల్లలకి పాలు వాటర్ తేవడానికి కిందకు వెళ్తున్నా మీకు కానీ జ్యూస్ తేనా అభి గారు అని ఐసు గట్టిగా అడుగుతున్నా తనకేం పట్టనట్టు ఐసు ముందు నుంచే వెళ్ళి పిల్లలిద్దరి మధ్యలో సైలెంట్గా పడుకున్న అభి అదిరను గుండెలపై చేర్చుకొని ఒక భుజంపై అద్వైత్ను లాక్కొని ఇద్దరు చుట్టూ చేతులతో గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. నా మీద ఎందుకిప్పుడు ఈ బెట్టు అభి గారు అని అభి భుజం పట్టుకొని గుంజుతున్న ఐసుతో, ఐసు నన్ను విసిగించకుండా పడుకో అన్న మాట కొంచెం కటువుగా అన్న అభి ఇంకా సైలెంట్ అయిపోతే చెరొక పక్కన పడుకోబెట్టుకున్న పిల్లల్ని చూస్తూ మీ దగ్గర నాకు ఇప్పుడు పడుకోవడానికి ప్లేస్ లేదా అభి గారు అని బాధగా మనసులో అనుకుంటూ అభి తనని ఎందుకు ఇలా ఇగ్నోర్ చేస్తున్నాడో అర్థం అవ్వక ఐసు బాధగా అలా అభి కాళ్ళపై తన తల పెట్టుకొని ఆలోచిస్తూ పడుకుంటుంది. ఎప్పటికో ఉదయం లేచిన ఐసు అలవాటుగా నిద్ర మత్తులో పిల్లల కోసం చేత్తో బెడ్పై తడమగా చేతికి తగలని వాళ్ళు బెడ్పై లేకపోవడంతో పైకి లేచి రూమ్ మొత్తం చూడగా తండ్రి పిల్లలు కూడా కనిపించకపోవడంతో అభి రాత్రి తనపై కోపంగా ఉండడం గుర్తొచ్చి అలానే ఫ్రెష్ కూడా అవ్వకుండా నిద్రమొహంతోనే రూమ్ నుంచి బయటకు వచ్చేస్తుంది. వాళ్ళని వెతుక్కుంటూ హాల్లో అందరి మధ్యలో ఉన్న పిల్లల్ని ముద్దు చేస్తూ అందరూ ఉంటే ఫోన్లో అటు ఇటు తిరుగుతూ ఎవరితో ఏదో మాట్లాడుతున్న అభి దగ్గరికి కోపంగా మూతి ముడుచుకొని వచ్చి అభి ఎదురుగా నిలబడుతుంది ఐసు. తిరగడానికి వీలు లేకుండా అడ్డుగా నిద్రమోహంలో ఉన్న ఐసుని ఒకసారి చూసిన అభి పక్కకి తప్పుకోబోతుంటే పక్కకి వెళ్ళనివ్వకుండా మొండిగా అభికి అడ్డుగా నిలబడిన ఐసుని చూసిన కౌసల్య గారు, ఒసేయ్ పాసిమోహంతో పళ్ళన్నా తోమకుండా అల్లుడికి ఎదురుగా నిలబడతావేంటే, లేచిందే లేటుగా అన్న కౌసల్య గారి మాట పూర్తి కాకముందే తన అరచెయ్యి అడ్డుగా పెట్టి ఆవిడను ఆగమన్నట్టుగా చూపించి, నువ్వు నాకు తర్వాత క్లాస్ పీకుతూ గాని ముందు నా మొగుడుతో తేల్చుకోవాల్సిన లెక్కలు కొన్ని ఉన్నాయి, అవి తీరాక నీ దగ్గరికి వస్తా, అక్కడే ఉండు అని కసిరినట్టుగా అని ఆవిడ నోరెళ్ళబెట్టి ఆశ్చర్యంగా చూడ్డంతో వేరే వైపు తప్పుకోబోతున్న అభికి మళ్ళీ అడ్డుగా నిలబడి, మీరు నన్ను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారో కొంచెం క్లారిటీ ఇస్తారా అని ఉడుకుమోత్తనంగా అడుగుతుంది ఐసు. అభి, నువ్వు ఐసుతో మాట్లాడడం లేదా అని ఆశ్చర్యంగా అడుగుతారు వినయ్ గారు. ఐసు వైపే సీరియస్గా చూస్తున్న అభి డాడీ అని ఏదో అనిలోపే, అవును మావయ్య, మీ హీరో కొడుక్కి వేరే కొత్త హీరోయిన్ ఏమైనా దొరికిందేమో, రాత్రి నుంచి నాతో మాట్లాడడం లేదని ఏడుపు గొంతుతో ఐసు అనగానే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. వాళ్ళందరి వైపు ఒకసారి చూసిన అభి, ఏయ్ మనం రూమ్లో మాట్లాడుకోవచ్చు, చిన్నపిల్లల అందరి ముందు ఏంటి నీ గోల అని అభి కళ్ళు పెద్దవి చేసి పళ్ళు కొరుకుతూ అనగానే, అదిగో చూసారా మావయ్య గారు, ఐసు అని ఎంత ప్రేమగా పిలిచేవారు, ఇప్పుడు పిలుపు కూడా మార్చేశారు, నేను అప్పుడే బోర్ కొట్టేశానా అని ఐసు రాగం తీయగానే అక్కడే ఉన్న అభి కౌసల్య మొహంలో సీరియస్గా ఐసుని చూస్తూ వెనకే నిలబడితే మిగిలిన వారు అందరూ ఏడుస్తున్న ఐసుని ఓదార్చడానికి తన చుట్టూ చేరిపోతారు. ఏమైందిరా, శుక్రవారం పూట ఇంటి కోడల్ని, నా మేనకోడల్ని పనిగట్టుకుని ఏడిపిస్తున్నావు అని రాజీగారు అరవడంతో నువ్వు ఉండత్తా అని కళ్ళు తుడుచుకొని తను ఏడుస్తుందని కాలం చుట్టుకున్న పిల్లల్ని చెరొక చంకన వేసుకుని రూమ్లో ఉంటాను రండి అని అభికి చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది ఐసు. ఇక్కడ ఇప్పుడు అందరి ముందు ఇంత రాద్ధాంతం చేసి ఇంకా రూమ్లో ఏంటి మాట్లాడుకునేది దీనికి అని పళ్ళు కొరుకుతూ ఐసు వెనకే అభి రూమ్లోకి వెళ్ళి డోర్ సౌండ్ వచ్చేలా క్లోజ్ చేయగా అదిరకి సిరప్ వేస్తూ ఉన్న ఐసు కళ్ళు పైకెత్తి అభి వైపే ఓరగా చూస్తుంది. ఏయ్, నువ్వు నా పిల్లల్ని ఏమీ చూడక్కర్లేదు, నా పిల్లల్ని నేను చూసుకోగలను అని ఐసు దగ్గర నుంచి పిల్లల్ని లాక్కున్న అభి, నిన్న నువ్వు పిల్లల్ని సరిగ్గా చూసుకుని ఉంటే ఆ రాక్షసుల దగ్గరికి నా పిల్లలు అసలు వెళ్ళేవారే కాదు, వెళ్ళి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకునేవారే కాదు. జస్ట్ మిస్, నా అదృష్టం బాగుండి నా పిల్లలు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు అని అన్న అభి ఐసు వైపు చూస్తూ, నేను ఒక్కడిగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఇలా పిల్లల ప్రాణాలకు ప్రమాదం రాలేదు, ఎప్పుడూ వాళ్ళని కంటికి రెపలా కాచుకునేవాణ్ణి. నువ్వు వచ్చాక నువ్వు చూసుకుంటావని నీ మీద మొత్తం భారం మోపబట్టే ఇలా అయ్యింది అని అభి తన ఫ్రస్ట్రేషన్ మొత్తం ఐసుపై వెళ్ళగక్కుతాడు. తన వల్ల పిల్లలకి అంత ప్రమాదం వచ్చింది అన్న అభి మాటలకు కూడా కోపం రాని ఐసుకి పిల్లల్ని తన దగ్గర నుంచి అభి అలా లాక్కోవడం, పైగా ఎప్పుడు మన పిల్లలు అని అనే అభి ఇప్పుడు మాటి మాటికి నా పిల్లలు నా పిల్లలు అని అనడం చాలా బాధగా అనిపిస్తుంది. ఎవరో తన గుండెను రంపంతో కోస్తున్నట్టుగా అనిపిస్తుంది. అలా బాధగా అభిని, అభి చేతిలో ఉన్న పిల్లల్ని చూస్తూ తన కళ్ళ వెంట వస్తున్న కన్నీటిని కూడా లెక్క చేయకుండా, మీకొక్కళ్ళకైనా పిల్లలేనా అభి గారు, మన పిల్లలు కూడా కదా అని అమాయకంగా అడుగుతుంది ఐసు. అభి వైపే కళ్ళ నిండా నీళ్ళతో చూస్తూ, ఐసు ప్లీజ్, ఇప్పుడు నా మనసేం బాలేదు, ఇప్పుడు నన్ను ఇలా విసిగించకు, నా నోటి నుంచి ఏమి వర్డ్స్ వస్తున్నాయో నాకే అర్థం కావడం లేదు, నన్ను ప్రశాంతంగా వదిలేయ్. ఏదో గాడ్ గ్రేస్ వల్ల నా పిల్లలు క్షేమంగా నా దగ్గరికి వచ్చారు. నిన్న నేను పడిన టెన్షన్కి నా మైండ్ ఇంకా పిల్లల గురించే భయపడుతోంది, నన్ను ఒంటరిగా వదిలేయని అభి గట్టిగా అరిచేసరికి పిల్లల వైపే బాధగా చూసిన ఐసు మరు నిమిషం రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మార్నింగ్ జిమ్కి వెళ్ళడానికి పైకి లేచిన ఆనంద్ తన రూమ్ నుంచి బయటకు వచ్చేటప్పటికి హాల్లో సోఫాలో మునుగు తీసుకొని పడుకొని ఉన్న దక్షను చూసి ఒక అన్నగా ఆనంద్ మనసు బాధపడుతుంది. ఫాస్ట్గా స్టెప్స్ దిగి కిందకు వచ్చి సోఫాలో ఉన్న చెల్లెల దగ్గరికి వెళ్ళి దక్ష అని పిలుస్తూ మొహంపై పడిన వెంట్రుకలను చెవి వెనక్కి పెడుతూ లేపుతాడు. ఫేస్ మీద ఉన్న వెంట్రుకలు తీయడంతో బెడ్ లైట్ వెలుగులో ఫేస్ క్లియర్గా కనిపిస్తూ ఉంటే తన కంటి నుంచి కారిన కన్నీటి చారికలు మచ్చలను చూసి తను రాత్రంతా ఏడుస్తూనే ఉందని ఆనంద్కి అర్థమవుతుంది. మొహం మొత్తం రెడ్గా అయ్యి లైట్గా కళ్ళు ఉబ్బి ఉన్న చెల్లెలి ఫేస్ చూసి అప్పటి వరకు తను తప్పు చేసింది అని ఉన్న కోపం మొత్తం ఒక క్షణంలో పోయి తనపై జాలి కలుగుతుంది ఆనంద్కి. తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోవడం వల్ల పెదనాన్న పెద్దమ్మగా వంశీగారి దంపతులే చేరదీసి పెంచుతారు తనని. ఆనంద్ కూడా వాళ్ళ పేరెంట్స్కి ఒక్కడే అవడం వల్ల దక్షని ఆ ఇంటి ఆడపిల్లగా చాలా ప్రేమగా పెంచుకుంటారు. తనతో పాటు ఆడుతూ పాడుతూ సొంత చెల్లెల కన్నా ప్రేమగా ఉంటూ తనని అల్లరి పెట్టే చెల్లెలు అంటే ఆనంద్కి ప్రాణమే. ఏడ్చి ఏడ్చి బాధపడుతూ లేట్గా పడుకున్న దక్షకి డీప్గా పట్టేసి నిద్రకి వాళ్ళ అన్నమాట చెవులకు చేరకపోవడంతో ఎంత లేపినా లేవదు. నీకు మనుషుల గురించి అంచనా వేయడం ఎప్పటికి తెలుస్తుంది దక్ష? అసలు వయసు గురించి అలా ఎలా తప్పుగా అర్థం చేసుకుంటావు? వాళ్ళని డైరెక్ట్గా చూసిన నాకు తెలుసు ఐసు పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటుందో. కనీసం నువ్వు నన్ను ఒక్క మాట అడిగినా నేను చెప్పేవాణ్ణి కదా. పోయి పోయి ఆ నైనా మాటలు నమ్మావు అని చెల్లెలి తల నిమురుతూ, టైం గాడ్ ఇంకా పాపకేం కాలేదు. లేదంటే నీ జీవితాంతం నువ్వు చేసిన ఈ మిస్టేక్ వల్ల ఆ పాపకేమైనా అయితే నిన్ను నువ్వు అస్సలు క్షమించుకోలేకపోదువు అని ఇంకా చెల్లెల్ని ఎంత లేపినా తను లేవదని రూమ్లో పడుకోబెట్టడానికి రెండు చేతులతో చెల్లెల్ని ఎత్తుకొని పైకి వెళ్తాడు దక్ష రూమ్కి. బెడ్పై స్లోగా పడుకోబెట్టి బెడ్ మీద నుంచి దిగబోతున్న ఆనంద్ చేతులను ఒక్కసారిగా పట్టుకున్న దక్ష, నేను కావాలి అని ఇలా చేయలేదన్నయ్య. ఆ నైనా నన్ను మోసం చేసింది. ఒక తల్లిగా బిడ్డల గురించి బాధపడుతున్నట్టు మాట్లాడితేనే తన మాటలు నమ్మాను. తల్లి తండ్రి దూరమైతే ఆ బాధ, ఆ బిడ్డలు వాళ్ళని వాళ్ళ ప్రేమని ఎంత మిస్ అవుతారో నాకు బాగా తెలుసు కాబట్టి అలా వాళ్ళు బాధపడకూడదని బెంగగా ఉంది. పిల్ల పుట్టినరోజు కూడా చూసుకునే పరిస్థితి ఒక తల్లిగా నాకు లేదు అని ఆ నైనా బాధపడుతున్నట్లు మాట్లాడితే ఒక్కసారి చూస్తుందని తన దగ్గరికి అలా ఎవరికీ చెప్పకుండా తీసుకెళ్ళా అని కంటి నిండా నీళ్ళతో అంటూ, కానీ అలా పసిదాని మీద అంత క్రూరంగా చేయి చేసుకుంటుందని నేను అనుకోలేదన్నయ్య అని పైకి లేచి కూర్చొని ఆనంద్ భుజంపై వాలి తన భుజం తడిపేస్తుంది దక్ష. ఆనంద్ ఏమీ మాట్లాడకపోయేసరికి, నీకు కూడా నా మీద కోపంగా ఉంది కదా అన్నయ్య? అవునులే, నేను చేసిన తప్పు అలాంటిది. కానీ ఆ బుజ్జిదానికి ఎలా ఉందో అని నా ప్రాణం నన్ను నిలవనీయడం లేదు అన్నయ్య. ఏడ్చి ఏడ్చి గుండెల్లో చాలా నొప్పిగా ఉందన్నయ్య అని దక్ష ఏడుస్తూ, ఆ నైనా తనని వదలకపోతే తనని నా వైపు ఏడుస్తూ తనని ఎత్తుకోమని చేతులు నా వైపు చాపి నా చిట్టితల్లి మొహమే నా కళ్ళ ముందు మెదులుతుందన్నయ్య. ఒక్కసారిగా నైనా అలా కొట్టగానే భుజంపై వాలడం I can't control myself please అన్నయ్య. వాళ్ళని తిట్టినా పర్వాలేదు, నన్ను అసహించుకున్నా పర్వాలేదు, నేను అవన్నీ తీసుకుంటాను. నన్ను ఒక్కసారి ఆ బుజ్జిదాని దగ్గరికి తీసుకుని వెళ్ళవా? ఎలా ఉందో ఏంటో నా కళ్ళతో దాన్ని ఒక్కసారి చూసి వచ్చేస్తా. ఇంకా మళ్ళీ వాళ్ళ వైపు కూడా తొంగి చూడను అని ఆనంద్ చేతులు పట్టుకొని బుజ్జిదానికి సానం చెప్పాలన్నయ్య అని నన్ను తీసుకొని వెళ్ళవా అని దక్ష అడుగుతుంటే ఆనంద్కి కూడా కన్నీళ్ళు వచ్చేస్తాయి. దక్షని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాదు. దక్ష ప్లీజ్ నా మాట విను అని రెండు చెంపలపై చేతులేసి ఆమెను పట్టుకున్న ఆనంద్, అదిరకి బాగానే ఉంది. వాళ్ళు రాత్రి ఇంటికి కూడా వెళ్ళిపోయారు. నేను అభి గారికి రాత్రంతా వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు కాల్ చేస్తూనే ఉన్నా అని ఆనంద్ అనగానే, అవునా అన్నయ్య, పాప బాగానే ఉంది కదా? హా, బాగానే ఉంది. ఒకసారి వెళ్ళి చూద్దాం అన్నయ్య. వద్దురా, వాళ్ళు నీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు నువ్వు కనపడగానే నిన్నేమైనా అంటే వద్దు. స్లోగా.
వాళ్ళ కోపం తగ్గాక నేను తీసుకుని వెళ్తా కదా అని ఆనంద్ అని, నువ్వు కొంచెం సేపు పడుకో, నేను ఒక అరగంట జిమ్కి వెళ్ళొస్తా అని దక్షను పడుకోబెట్టి దుప్పటి కప్పిన ఆనంద్ దక్ష కళ్ళు మూసుకుని నిద్రపోగానే లైట్ ఆఫ్ చేసి బయటకు వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం భోజనాలు చేసి కేశవ్ గారి ఫ్యామిలీ ఇంకా వారు ఊరు వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇంకో 2 రోజులు ఉండొచ్చు కదా అన్నయ్య అని రాజీ గారు అంటున్నా ఆయన పని ఉందని వెళ్ళడానికి సిద్ధపడతారు. అభి ఐసు ఎక్కడా అని అడుగుతారు కేశవ్ గారు భోజనం అవ్వగానే. ఐసు పైకి వెళ్ళిపోవడంతో బుజ్జి వెళ్ళి ఐసుని పిలు అని అనగానే అలాగే అన్నయ్య అని పైకి వెళ్ళబోతున్న శ్వేత ఆగిపోతుంది. అక్కడే బ్యాగ్తో కిందకు వస్తున్న ఐసుని చూసి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఐసు ఆ బ్యాగ్ ఏంటి అని రాజుగారు అడుగుతుంటే, అత్త నేను కొన్ని రోజులు మా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా అని ఐసు తల వంచుకొని అంటుంది. ఇప్పుడు మీ ఇంటికి ఎందుకు ఐసు అని ఆవిడ భయంగా, కొడుకు కోడలు గొడవ పడుకున్నారేమో అని ఆవిడ కంగారు పడుతారు. అల్లుడు లేనప్పుడు 4 రోజులు ఉండవు, రమ్మన్నా రావు, ఇప్పుడు అల్లుడు ఉండగా ఎందుకు అని కౌసల్య గారు అంటుంటే, నువ్వు ఉండు కౌసల్య అని కేశవ్ గారు అంటూ, అమ్మ ఐసు అభి కూడా నీతో పాటు వస్తారా? లేదు నాన్న నేనే వస్తున్నా. కౌసల్య గారి వైపు చూస్తూ, ఏ అమ్మా పెళ్ళైపోతే కూతురు అల్లుడు ఉండగా సింగిల్గా పుట్టింటికి రాకూడదా? నాకిప్పుడు రావాలనిపిస్తోంది, వస్తున్నా అంతే అని ఐసు కరాఖండిగా చెప్పేస్తుంది. సరే మరి పిల్లలు? పిల్లలొద్దు మావయ్య, నా దగ్గరే ఉంటారని ఐసు వైపు చూస్తూ అంటాడు అభి. ఆ మాటతో పిల్లలు లేకుండా ఐసు ఉండలేదు కదా అని అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే ఐసు అమ్మ వాళ్ళని ఇప్పుడు వెళ్ళిపోని, మనం బావ షూట్కి వెళ్ళాక పిల్లలు తీసుకొని ఇద్దరం వెళ్దామని రంజిత్కి వాళ్ళ మధ్య ఏదో గొడవ జరిగింది అని అర్థమై అలా అంటాడు. ఇద్దరు ఇప్పుడు దూరంగా ఉంటే ఆ దూరం ఇంకా పెరిగిపోతుంది అని భయంతో, వద్దన్నయ్య నేను ఇప్పుడే వెళ్తా, అలాగే నా పిల్లలు కూడా నాతో పాటు తీసుకుని వెళ్తా, తీసుకుని వెళ్ళొద్దు అనడానికి ఇక్కడ ఎవరికీ అధికారం లేదు, వీళ్ళు నా పిల్లలు అని నొక్కి అంటూ అభి వైపే కోపంగా చూస్తూ అభి చేతిలో ఉన్న అధిరను లాక్కొని అద్వైత్ను చేతిలో పట్టుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా మనం అని వాళ్ళతో మాట్లాడుతూ బ్యాగ్ అక్కడే వదిలి అసలు ఎవరి వైపు కూడా చూడకుండా బయటికి వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఆనంద్ మనం ఇప్పుడు వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని టిఫిన్ చేస్తూ ఆనంద్తో అంటారు వంశీ గారు. ఎందుకు డాడీ? ఎందుకేంట్రా, మనం ఇప్పుడు వాళ్ళతో బియ్యం అందుకోవాలని అనుకుంటున్నాం కదా, అన్నీ బాగుంటే రాత్రి బర్త్డే పార్టీలోనే ఏదో ఒక విషయం అన్నయ్య గారు చెప్పేవారు. కానీ ఏం చేస్తాం, తల్లి తండ్రి లేని పిల్ల అని అల్లారు ముద్దుగా పెంచుకున్న ఇది చేసిన పనికి అక్కడ మనకు పరువు మొత్తం తీసి వచ్చింది కదా అని దక్ష వైపే కోపంగా చూస్తూ వంశీ భార్యాభర్తలు చూడగానే మొహం డల్గా వేలాడేసుకొని తలదించుకుంటుంది దక్ష. దక్షని అలా చూడగానే ఆనంద్ కూడా డల్ అవుతాడు. ఇప్పుడు మనం పర్సనల్గా వెళ్ళి వాళ్ళకి దక్ష తరపున అందరం క్షమాపణలు అడగాలి కదా, అలాగే ఆ పాపని కూడా చూసి వచ్చినట్టు కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళని నీకు శ్వేతకి పెళ్లి గురించి కూడా ఒక మాట అడగాలి, ఇంకా ఎన్ని రోజులు అని ఆగుతాం అని ఆవిడ ఫ్లోలో ఆవిడ చెప్పుకుపోతూ ఉంటుంది. ఆవిడ ఎంతసేపటికి ఆవిడ నోటికి ఫుల్ స్టాప్ పెట్టకుండా అలా నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటే విసుగు వచ్చిన ఆనంద్, మమ్మీ నువ్వు ఆపితే నేను మాట్లాడొచ్చా అని అంటూ అసహనంగా అంటాడు. ఏం చెప్తావురా? రాత్రి కూడా ఆ అమ్మాయితో డ్యాన్స్ వెయ్యమంటే కాళ్ళు బెనికింది అని అబద్ధం చెప్పావని ఆవిడ అనగానే ఒక క్షణం కంగారుగా తడబడతాడు ఆనంద్. నాకు నిజం తెలియదు అనుకున్నావా? నువ్వు అబద్ధం చెప్పావు అని నాకు అన్నీ తెలుసు, కానీ అక్కడ ఎందుకులే నీ మీద అరవడం అని నేను ఊరుకున్నాను. ఇంకా ఇప్పుడు నువ్వు ఏది ఏం చెప్పినా సరే అది వినేదే లేదు. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని తెగేసి చెప్పినట్టుగా అంటుంది. మళ్ళీ వంశీ గారి వైపు చూసిన ఆవిడ, ఏమండి ఏంటండి నేను ఇక్కడ ఇంతలా నోరు చించుకొని మాట్లాడుతున్నా పట్టించుకోకుండా అలా ఏం ఆలోచిస్తున్నారు? భార్య గయ్యాలి గొంతుకు ఏదో ఆలోచనలో ఉన్న వంశీ గారు ఈ లోకంలోకి వచ్చి, అప్పారత్నం ఎందుకు అలా చెవులు చిల్లులు పడేలాగా అరుస్తావు? పక్కనేగా ఏడ్చాను అని విసుగ్గా అంటారు వంశీ గారు. నేను అరుస్తున్నానా అని అంటూ ఆయనపై కయ్యమంటూ అరుస్తారు. మీరేమి ఆలోచిస్తున్నారు? మనం వాళ్ళ అమ్మాయిని మన ఇంటి కోడల్ని చేసుకోవాలని మనం ఎంత ఆశపడుతున్నాం, కానీ వీడు చూస్తే ఏదో గడబిడ చేసి సంబంధాన్ని చెడగొట్టాలని చూస్తున్నాడు. కానీ మీకు అవేవీ పట్టడం లేదు. అబ్బా అదేమీ లేదే, నేను దాని గురించే ఆలోచిస్తున్నా అని అంటున్న ఆయన్ని తినడం అవ్వడంతో చెయ్యి ప్లేట్లోనే వాష్ చేసుకుని నాప్కిన్కి తుడుచుకుంటూ, నాకెందుకో ఆ అమ్మాయికి ఆ రంజిత్కి మధ్య ఏదో నడుస్తోందనిపిస్తోందని అతని నోటి వెంట మాట పూర్తిగా కాకముందే, ఏం నడుస్తోంది? అయినా మీకెందుకు అనుమానం వచ్చింది? ఒకవేళ ఏవైనా ఉంటే అన్నయ్య గారు మన అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని ఎందుకు అడుగుతారని రత్నం కంగారు పడుతూ ఉంటే, అదే నాకు అనిపిస్తోంది రత్నం. ఆ అబ్బాయి పేరెంట్స్కి వినయ్కి మధ్య బాండింగ్ కూడా చాలా బాగా ఉంది. క్లోజ్ ఫ్రెండ్ మాత్రమే కాదు, సొంత బావ బావమరుదులు కూడా. ఒకవేళ వీళ్ళు నిజంగానే ఇష్టపడితే వినయ్ కాదని అనడు. మరి ఎందుకు నాకు నిన్న వాళ్ళ డ్యాన్స్ చూసి వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారని అనిపిస్తోంది అని ఆయన అంటూ, ఒకవేళ వాళ్ళ ప్రేమ విషయం పెద్దవాళ్ళ వరకు వాళ్ళు తీసుకుని వెళ్ళలేదేమో, అది కూడా అనుమానమే. ఒకవేళ అదే నిజమైతే మనం వాళ్ళ ప్రేమని పెద్దవాళ్ళకి చెప్పి వాళ్ళు ఒప్పుకునే లోపే ఆ అమ్మాయితో మన అబ్బాయికి సంబంధం ఖాయం చేసుకోవాలండి. కుదిరితే నిశ్చితార్థం చేసేసుకోవడమే బెటర్ అని అంటూ ఆవిడ ఎక్కడ కాసులు తెచ్చే కోడలు చెయ్యి దాటిపోతుందో అని కంగారుగా టెన్షన్ పడిపోతూ అంటారు. అంతే ఒక్కసారిగా మమ్మీ అని అంటూ గట్టిగా అరిచిన ఆనంద్, ఎవరినో ఇష్టపడుతున్న అమ్మాయిని నేనెలా పెళ్లి చేసుకుంటా అని ఆనంద్ తల్లిపై కయ్యమనగానే, నువ్వు నోరు మీరా, నోటి వరకు వచ్చిన కూడుని కాలదనుకుంటావా? ఇష్టందేముంది, పెళ్లి చేసుకుంటే ఈ రోజు కాకపోతే రేపటికైనా భర్తగా నిన్నే కదా ఇష్టపడుతుంది. ఏ మా రోజుల్లో మేము వీళ్ళని ఇష్టపడి పెళ్లి చేసుకున్నామా? డాక్టర్ అని నేను మా నాన్నిచ్చే కట్నం చూసి మీ డాడీ ఇద్దరము పెళ్లి చేసుకున్నాము.
కాపురం చేశాం. నిన్ను కన్నాం. మీరు అంతే, పెళ్ళయ్యే వరకునే ఇష్టాలు, ప్రేమలు. పెళ్ళి అయితే అన్నీ వాటంతట అవే నీ మీద ఆ అమ్మాయికి వచ్చేస్తాయని చాలా ఈజీగా చెబుతున్న తల్లిని చూస్తూ పెరుగుతున్న తన ఫ్రస్ట్రేషన్ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక గ్లాస్ డైనింగ్ టేబుల్ని అరచేత్తో గట్టిగా కొడతాడు ఆనంద్. అంతే, ఒక్కసారిగా భల్లుమని పగిలిన డైనింగ్ టేబుల్ వైపు కొడుకు వైపు కోపంగా చూసిన వంశీ గారు గ్లాస్ పీసెస్ని గుచ్చుకోకుండా జాగ్రత్తగా రత్నాన్ని దక్షని పక్కకు తప్పించి వాటిని క్లియర్ చేయమని మేడ్కి చెప్పి, ఏంట్రా నీకింత కోపం అని అంటూ కొడుకు మీద విరుచుకుపడ్డారు వంశీ గారు. మరి ఏం చేయండి డాడీ, మమ్మీ అంటే చదువు సంధ్య లేనిది, ఆవిడ పెరిగిన విధానానికి ప్రేమ, ఎఫెక్షన్ ఇవేవీ తనకు తెలియదు. మరి డాక్టర్ అయిన మీకు కూడా అర్థం కావడం లేదా? అలా ఇష్టం లేని అమ్మాయిని నేను ఎలా బలవంతంగా పెళ్లి చేసుకుంటాను? మీకంటూ కొన్ని ఎథిక్స్ అనేవి లేవా? లేదా మమ్మీతో సహచర్యం వల్ల వాటికి పూర్తిగా మర్చిపోయారా అని అంటూ వంశీ గారిపై అరుస్తూ, మీకు మనీ తప్ప మనసు ప్రేమకు విలువ లేదా? అలా బలవంతంగా ఇష్టం లేకుండా అమ్మాయి నా జీవితంలోకి వస్తే తను హ్యాపీగా ఉంటుందా? నేను హ్యాపీగా ఉంటానా? ఇవన్నీ మీకు అవసరం లేదా? మేము బాధపడినా మీకు మనీ మాత్రమే కావాలా అని గట్టిగా అరుస్తూ, మీ ఈ మనీ మైండెడ్ మెంటాలిటీ నచ్చకే నేను మీ నుంచి దూరంగా అబ్రాడ్ వెళ్ళిపోయాను. ఏదో వినయ్ అంకుల్ అమ్మాయితో మ్యారేజ్ అని అంటే వాళ్ళంటే నాకు ముందు నుంచి ఉన్న గౌరవంతో పెళ్ళికి ఓకే అన్నా. కానీ శ్వేత, రంజిత్ వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో లవ్లో ఉన్నారు డాడీ. తెలిసి తెలిసి వాళ్ళ మధ్యలోకి, వాళ్ళ లైఫ్లోకి అలా ఎలా నేను వెళ్తాను అని అనుకుంటున్నారు మీరు? I can't. నన్ను బలవంతం చేయాలని చూస్తే ఈసారి మీకు చెప్పకుండా మీకెవ్వరికీ కనబడనంత దూరం వెళ్ళిపోతా. ఇది నా బెదిరింపు కాదు. కన్న తల్లి తండ్రికి ఇలా ర్యాష్గా సమాధానం ఇస్తున్న పరిస్థితిని మీరు తెచ్చుకున్నందుకు నా మీద నాకే అసహ్యం అని బాధగా అంటూ, ఏ మనకేమైనా తక్కువ ఉందా? బాగానే ఉంది కదా. అయినా నేను ఒక్కనే కదా కొడుకుని, నాకు ఇది చాలు. ఇంకా ఇంకా ఎవరినో మోసం చేస్తే వచ్చే ఆ ఆస్తి నాకు వద్దు. మనశ్శాంతిగా ఉండు మమ్మీ. ఇప్పటికే నీకు సగం జీవితం అయిపోయింది. ఇప్పటికైనా ఈ సంపాదన మీద ఉన్న ధ్యాసని మళ్లించు అని అంటూ ఆవిడికి కూడా ఎర్రటి కళ్ళతో కోపంగా చెప్తే రక్తం కారుతున్నా కూడా అదే చేత్తోనే అలాగే బయటికి వెళ్ళిపోతాడు ఆనంద్. రక్తం కారుతున్న అన్న చేతిని చూసి ప్రాణం విలవిలలాడుతున్న దక్ష ఆగు అన్నయ్య అని అంటూ అప్పటికే చేతిలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పట్టుకుని ఉండడంతో అతని వెనకే పరుగున వెళ్తుంది దక్ష. ఫాస్ట్గా బయటికి వెళ్ళి కారు ఎక్కి కూర్చున్న ఆనంద్ కార్ స్టార్ట్ చేసేలోపే రివ్వున కారు ఎక్కి కూర్చుంటుంది దక్ష కూడా. అప్పటికే కోపంలో ఉన్న ఆనంద్ పక్కన ఉన్న చెల్లిని గమనించడు. అతడి కోపాన్ని, డ్రైవింగ్ని చూస్తున్న దక్షకి నోట మాట బయటికి రాదు. ఆ డ్రైవింగ్కి భయంగా ఉన్నా సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో అటూ ఇటూ తూగుతూ, అన్నయ్య ప్లీజ్ నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో, ఒక్కసారి కార్ పక్కకి ఆపన్నయ్య అని అంటూ గట్టిగా అరుస్తున్న దక్ష మాట ఆ డ్రైవింగ్కి ఆనంద్ చెవికి ఎక్కకపోగా ఉన్నట్టుండి ఒక్కసారిగా సడన్గా బ్రేక్ వేసి కార్ని పక్కకి ఆపుతాడు ఆనంద్. కథ ఇంకా ఉంది. మరి ఐసు అభి మీద కోపంతో ఉంది. అభి అన్న మాటలకి ఐసు బాధపడుతూ పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతోంది. ఈ దూరం శాశ్వతం కానుందా? లేదా అభి తన తప్పు తెలుసుకుని ఐసుని క్షమిస్తాడా? మరి తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.